ధనస్సు రాశి వారు జీవితంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధనస్సు రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరిది ఏంటంటే బాగా కష్టం అనేటటువంటి మనస్తత్వం, ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారన్నమాట. ధనస్సు రాశి వారు వారి కుటుంబంలో అంత ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారన్నమాట. ధనస్సు రాశి వారు ఎంత ప్రాముఖ్యమైన పాత్ర అంటే శరీరానికి వెన్నెముక లాంటి వాళ్ళు ఈ ధనస్సు రాశి వారిని చెప్పుకోవచ్చు అన్నమాట. అసలు వీరి కష్టం కోసమే పుట్టారా అన్నట్టుగా ఉంటారు. ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, ఇద్దరూ ఎంతగానో కష్టపడేటటువంటి మనస్తత్వం. ఏదైనా సరే మనకు ఊరికినే వచ్చేది ఏదీ వద్దు, అలా వచ్చింది ఏదీ మనకి నిలబడదు. మన రెక్కల కష్టం మీద మనకి వచ్చింది రూపాయి అయినా సరే ఆ భగవంతుడు మనకి శాశ్వతంగా ఇస్తాడు అని చెప్పి రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఈ ధనుసు రాశి వారు. అందుకే ఎవ్వరు కూడా వదులుకోవడానికి ఇష్టపడరు. వీరి విలువ ఏంటో జనానికి బాగా తెలుసు. వీరి విలువ వీరికి ఒక్కొక్కరికి కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థం కాకపోయినా జనానికి వీరేంటో తెలుస్తుందన్నమాట. కాబట్టి వీరిని తెలిసిన వాళ్ళు ఎవరూ కూడా వీరిని వదులుకోరు. వీరిని తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఒక్క మాట కూడా వీళ్ళని అనరు. అలాగే నీతి, నిజాయితీ, ధైర్యం అనేది వీరికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ధనుస్సు రాశి వారు కష్టజీవులు. వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా పని చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి వీరు ఎక్కువగా రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు. కష్టంలో మాత్రం ఏమాత్రం కూడా వెనుగడుగు వేయకుండా కుటుంబం కోసం, బాధ్యతల కోసం రాత్రి పగలు అయినా సరే కష్టపడేటటువంటి వ్యక్తులు. కాబట్టి వీరు నీతి నిజాయితీగా, ధర్మబద్ధంగా ఎంతగానో కష్టపడుతూ శ్రమించేటటువంటి వ్యక్తులు. ఇక ధనస్సు రాశి వారి యొక్క ప్రేమ అనేది ఎంతో గొప్పది. గనుక వీరు ఒక వ్యక్తిని గనుక ప్రేమించారు అంటే గనుక ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని వదులుకోవడానికి వీరు ఇష్టపడరు. ఒకవేళ వివాహం కాని వారైతే వారిని వివాహం చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఒకవేళ వివాహం అయిన వారైనా సరే, అంటే ఇంట్లో భార్య విషయంలో కావచ్చు లేదా కుటుంబ విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, వీరి ప్రేమను అలాగే వీరిని పొందటం అనేది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి ప్రేమ ఎలా ఉంటుందంటే పైకి కనిపించదు, పైకి కఠినంగా గంభీరంగా ఉంటారు. కానీ మనసు లోతుల్లో అంటే గుండె లోతుల్లో కనుక వెళ్ళినట్లయితే ఎంత ప్రాణంగా ప్రేమిస్తారంటే కుటుంబాన్ని, కుటుంబం కోసం ఎంత కష్టమైనా ఇప్పుడు వారు చేసేనంత కూడా కుటుంబం కోసమే కదండి. అంటే వారు కుటుంబం కన్నా, బిడ్డల కన్నా, భార్య అవ్వచ్చు లేదా ఆడవారైతే భర్త అవ్వచ్చు, వాళ్ళు ఎంత అంటే అంత మానసికంగా గొప్ప ప్రేమను పెంచుకుంటూ ఉంటారన్నమాట. నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే ధనస్సు రాశి వారి ప్రేమ దొరకడం ఒక అదృష్టమే అని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశి వారి జీవిత భాగస్వామిగా పొందడం ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. పైకి కఠినంగా గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి మనసు అనేది వెన్న కన్నా స్వచ్ఛమైనది. వీరికి అంటే ఏదైనా సరే చిన్న పిల్లల మనస్తత్వం అండి. వీరిని ప్రేమగా పలకరిస్తే అంటే అంతలోనే పొంగిపోతారన్నమాట. ఏదైనా మాట తేడా వచ్చిందంటే మాత్రం అది మనసులో పెట్టుకొని చిన్న పిల్లల్లా బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరి మనస్తత్వం ఏంటంటే చిన్న పిల్లల మనసుకు చాలా దగ్గరగా ఉంటుంది. అమాయకత్వము, ప్రేమ, తెలివిగా ఉండడం అంటే ఇలాంటివే తెలుసు. కానీ ఎక్కడ కూడా కుళ్ళు, కుట్రలు ఇలాంటివి వీరి మనసులో ఎప్పుడూ చోటు ఉండదు. ఏదైనా సరే ఉన్నది ఏదైనా ఉంటే మొహాన అంటారు, అనిపించుకుంటారు. కానీ మనసులో ఒకటి పైకి ఒకలా నటించడం పెట్టుకొని ఇలా వీరికి అస్సలు చేత కాదని చెప్పుకోవచ్చు. కాబట్టి ధనస్సు రాశి వారికి ప్రేమ కనుక అంటే మీ జీవితంలో ఏ రకంగా వారు ఉన్నప్పటికీ కూడా వారిని పొరపాటును కూడా వదిలిపెట్టుకోకండి. ఎందుకంటే వారు ఉన్నప్పుడు వారి విలువ మీకు తెలియకపోయినా వారు కోల్పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క విలువ అనేది అవతల వారికి తెలుస్తుంది. ధనుస్సు రాశి వారి యొక్క కోపం వచ్చిందంటే మాత్రం వారికి భరించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. అవతల వాళ్ళు అంటే వీరికి కోపం ఎవరైతే తెప్పించారో, వీరి కోపానికి ఎవరైతే కారణమవుతారో వాళ్ళకి వణుకు పుట్టేలా వీరి కోపం అనేది ఉంటుందన్నమాట. వీళ్ళు అస్సలు ఎంత దాకా తీసుకెళ్తారంటే అయ్యో అనవసరంగా కదిలించామేమో, అనవసరంగా పొరపాటు చేశానేమో అని చెప్పేసి అవతల వాళ్ళు ఇబ్బంది పడేటట్టుగా వీరి ప్రవర్తన అనేది ఉంటుందన్నమాట. వీరిని మనం ప్రేమతో ఎంతైనా మన మాట వినేలా చేసుకోగలుగుతాం. కానీ కోపంతో మాత్రం వీరిని ఏం చేయాలన్నా కూడా అస్సలు ఏదైనా చెప్పుకోవాలనుకున్నా కూడా మన వల్ల ఏ పని కాదు. ఎందుకంటే ఏదైనా సరే కరెక్ట్గా ఉండాలంటువంటి మనుషులు. వీరికి కోపం కూడా తారాస్థాయిలో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కోపం విషయంలో మాత్రం ధనుస్సు రాశి వారికి అవతల వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే నువ్వు ఎంత అన్నట్టుగానే వీరు మాట్లాడతారు. ఎవరు ఏంటి అని కూడా వీళ్ళు ఆలోచించరన్నమాట. ఏదైతే అది అయింది అన్న స్థాయిలో ఈ ధనస్సు రాశి వారి యొక్క కోపం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ధనస్సు రాశి వారి మనసు స్వచ్ఛమైనది కాబట్టి వీరికి కోపం అయితే ఆ స్థాయిలో వస్తుంది. కానీ ఇక్కడ మీరు ధనస్సు రాశి వారు ఏంటంటే అంత కోపం అనేది మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే అన్ని సందర్భాల్లో ఆ కోపం అనేది మీకు కలిసి రాదు. ఒక్కోసారి మీకు మళ్ళీ రివర్స్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనుషులంటే కోపతాపాలు సహజమే. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎదుటివారి ప్రవర్తన వల్ల మనకు కోపం అనేది వస్తూ ఉంటుంది. కానీ దాన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే, ఎంతవరకు చేయాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే చేసుకోవాలి. కానీ మతి మరీ మితిమీరింది అంటే ఒక్కొక్కసారి మనకి ఇబ్బందికరమైన అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక ఈ ధనుస్సు రాశి వారు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అదృష్టం, ఐశ్వర్యం, ధనలాభం వీళ్ళకి బాగా కలిసి రావడం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కలుగుతూ ఉంటాయన్నమాట. వీరి మీద లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా వీరి మీద ఎప్పుడూ ఉంటుందన్నమాట. కాబట్టి వీరి రాశి మనం ఒక అదృష్టపు రాశిగా చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారికి ఏంటంటే లక్ష్మీదేవి చేతిలో ఎప్పుడు కూడా నిలబడుతుందన్నమాట. అంటే కొంతమందిని చూడండి, ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ చేతిలో రూపాయి కూడా ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి వారి దగ్గర చేతుల్లో ఉండడానికి ఇష్టపడదు. ఆస్తులు ఉన్నా కానీ వీళ్ళు పెద్దగా అనుభవించలేరు. కానీ ధనుస్సు రాశి వారు ఏంటంటే ఉన్నంతలోనే లైఫ్ని ఆస్వాదించగలిగేటటువంటి వ్యక్తులు. చేతిలో ధనం అనేది ఎప్పుడు కూడా ఆడుతూనే ఉంటుంది. అంటే లక్షలు లక్షలు అని కాదండి, వీరికి అవసరానికి అన్నీ కూడా చక్కగా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. చేతిలో తీరుతూ ఉంటాయి. చేతిలో డబ్బులు ఎప్పుడు కూడా నిలబడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ ధనస్సు రాశి వాళ్ళని ఒక అదృష్టపు రాశిగా చెప్పుకోవచ్చు. గతంలో వీళ్ళు కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. చిన్నతనం నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల కోసమే పుట్టారా అన్నట్టు వీరు చిన్న వయస్సు నుంచి ఒక పెద్ద వయస్సు వచ్చి పెద్ద వయసు వచ్చేదాకా కూడా వీరి కష్టం మాత్రం తప్పలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకున్నట్లయితే కష్టం తప్ప ఏ రోజు సుఖం అనేది చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కాస్త విశ్రాంతి కూడా వీరికి తీసుకుంటున్నారు. ఎందుకంటే అనారోగ్య స్థితి కూడా ఈ మధ్య కొంచెం వీరికి ఏంటంటే కాస్త అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది. తరచుగా కాస్త ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, తలనొప్పి, కాస్త మెడ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఇట్లా జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు. ఇలాంటి వాటితో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కాస్త మీరు ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి తప్పనిసరిగా. అంటే సమయానికి తిండి, సమయానికి నిద్ర, కాస్త రెస్ట్ తీసుకోవడం, విశ్రాంతి, హాయిగా కాస్త నిద్రపోవడం, కాస్తంత ధ్యానం చేసుకోవడం, ఆహారం విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవడం, మంచి ఫుడ్ తీసుకోవడం, నాన్ వెజ్ తగ్గించుకోవడం, ఇలాంటివి చేయటం వల్ల ఇంకా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశిలో ఉన్నటువంటి వారు అంటే రకరకాల ఫీల్డ్స్లో ఉంటారండి. కొంతమంది వ్యాపారం చేసేవారు, కొంతమంది ఉద్యోగం చేసేవారు, కొంతమంది పరిస్థితులన్నిటికి కూడా నిలబడి వీరి జీవితంలో చాలా వరకు కూడా నిలదొక్కున్నారనే చెప్పుకోవచ్చు. వీరు చేసేటటువంటి ఏ పనిలోనైనా సరే వీరికి బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో వారికి కూడా స్థిరంగా ఉందని చెప్పవచ్చు. అంటే మీరు పని గనుక శ్రద్ధ పెట్టి చేస్తే మీకు ఊహించిన దానికన్నా కూడా ఇంకొక రూపాయి డబ్బు ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ కష్టాన్ని, ఆ డబ్బుని చూసుకొని మీరు కష్టాన్ని కూడా మర్చిపోయే అవకాశం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అట్లా మీకు ధనం అనేది ఏంటంటే ధనాన్ని మీరు వెతుక్కుంటూ వెళ్తారు. ధనం మనల్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ధనం కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అలా మీరు మిమ్మల్ని వెతుక్కుంటూ ధనం వస్తుందని చెప్పుకోవచ్చు. అలా ఏంటంటే మీకు గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మెరుగుపడుతుంది. ఇక అప్పులు ఏవైనా ఉన్నా కూడా చిన్న చిన్నగా తీర్చుకుంటారు. మీరు చేసే పనుల్లో కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే ఒక ఉద్యోగం ఉంటే మీకు ప్రమోషన్ రావడం, కాస్త శాలరీస్ పెరగడం, అలాగే బిజినెస్ అయితే బిజినెస్ మొన్నటిదాకా డల్గా ఉన్న బిజినెస్ కాస్త ఇప్పుడు పుంజుకుంటుందేమో, కాస్త ధనాకర్షణ జనాకర్షణ అనేది పెరగడం అవ్వచ్చు. ఇలాంటివి కూడా మీకు బాగా కలిసి చాలా వరకు కూడా చిన్న పనైనా పెద్ద పనైనా మీకు మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారి యొక్క జీవిత భాగస్వామి గురించండి చూస్తే వారి యొక్క జీవిత భాగస్వామి చాలా అందంగా ఉంటారన్నమాట. అంటే వీరి యొక్క సెలక్షన్ అవ్వచ్చు, లేదా అదృష్టం వల్ల కావచ్చు, వీరికి ఉన్నటువంటి కలుసుబాటు వల్ల అవ్వచ్చు, లేదా వీరికి ఉన్నటువంటి మంచితనం వల్ల అవ్వచ్చు. వీరి యొక్క జీవిత భాగస్వామి చాలా అందంగా ఉంటుంది. కాబట్టి వీరు ఏంటంటే ఆ విషయంలో చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఎవరికైనా సరే నచ్చిన జీవిత భాగస్వామి దొరకడం, అలాగే వచ్చినటువంటి జీవిత భాగస్వామి అయినా సరిగ్గా చక్కగా ఉండడం, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మనసుకి మనకి వెనకాల కోట్ల ఆస్తులు ఉన్నా లేకపోయినా, బలమున్నా లేకపోయినా వారితో జీవితం ఏంటంటే చాలా తృప్తిగా సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలో మీరు మానసికంగా చాలా సంతోషపడతారు. వారిని చూసినప్పుడల్లా వీరికి చాలా ఆనందం కలుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే చిన్న చిన్న కుటుంబ కలహాలు అనేవి వస్తూ ఉంటాయి. తరచుగా మనుషులు అన్న తర్వాత సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఒక్కోసారి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే మీరు ధనస్సు రాశి వారిని అర్థం చేసుకోండి. అంటే మీరు భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని అర్థం చేసుకోవడం వల్ల వారి ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమ ఎక్కువ అవ్వడం వల్లనే వాళ్ళు మిమ్మల్ని అరుస్తున్నారు. అంటే ప్రేమతో అరవడం కానీ ఎక్కడ కూడా వేరే ఉద్దేశం కాదన్నమాట. కాబట్టి ధనస్సు రాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వారు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ధనస్సు రాశి వారిని మీరు పొందడం కూడా మీ అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీ గురించి, మీ ప్రేమ గురించి, మీ తపన, తాపత్రయం, కష్టం ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి వారు ఎప్పుడు మీరు చక్కగా అర్థం చేసుకోవడం, మానసికంగా సంతోషంగా ఉండడం, ప్రేమగా చూసుకోవడం, ఇంకా ఈ ధనస్సు వారికి బాగా కలిసి వచ్చేటటువంటి రంగు వచ్చినప్పటికీ ఆకుపచ్చ రంగు, ఆకుపచ్చ రంగు బాగా కలిసి వస్తుంది. అలాగే వైట్ అంటే తెలుపు కలర్, క్రీమ్ కలర్లో ఉంటుంది కదా, అలాగా ఆ తెలుపు వైట్ కలర్లో క్రీమ్ కలర్ కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీరికి కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్స్ ఐదు, ఆరు. ఈ లక్కీ నెంబర్స్ మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి మంచి రోజులు శుక్రవారం, సోమవారం, అలాగే గురువారం. ఇలాంటి రోజులు మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. ఏదైనా ఒక శుభకార్యం మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి ఆకుపచ్చ కలర్స్, ఇట్లా క్రీమ్ కలర్ లాంటివి ఏంటంటే మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే జీవితంలో మనిషికి ప్రతిసారి అదృష్టం ఏంటంటే మనకి ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే కలుసుకోవడం కోసం మనం కూడా కొన్ని ప్రయత్నాలు చేసుకుంటూ ఉండాలి. కాబట్టి మీకు ఈ నెంబర్స్, వారాలు, కలర్స్ అనేవి బాగా కలిసి వస్తాయి. అలాగే మీరు శుక్రవారం రోజున తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ ఉండండి. దీపం వెలిగించండి. అలా చేయటం వలన మీకు ఉన్నటువంటి కాస్త దరిద్రం ఉన్నా కూడా అది వెంటనే తొలగిపోయి నరదిష్టి నుంచి కూడా మీరు బయటపడవచ్చు. కాబట్టి తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. దీపంలో ఒక యాలక్కాయను వేయడం వల్ల ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది. మీరు చేసే పనిలో బాగా కలిసి వస్తుంది. అలాగే సోమవారం పూట మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివునికి పూజ చేసుకోవటం, మారేడు దళాల మీద ఒక దీపం వెలిగించి శివునికి ప్రదక్షిణలు చేసుకోవడం, విభూతిని ధరించడం, విభూతిని సోమవారం పూట ఒక చిటికెడంత విభూతిని స్నానం చేసేటటువంటి నీళ్ళలో కలుపుకొని స్నానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు నరదిష్టి, అనారోగ్య సమస్యలు, ఏదైనా దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఇక్కడ మనం వీడియోలో చెప్పినట్లుగా చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.